హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన రాయల్ ఎంవీ ఛానల్ చూడండి ఫ్రెండ్స్. ఈరోజు video Mahindra four seventy five D I, మంచి కండిషన్ వెహికల్, మంచి ధరలో ఉంది, చాలా తక్కువ ప్రైజ్లో ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ మన వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు కొంతమంది. ఫస్ట్ తప్ప మన ఛానల్ చూసేవాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. అగ్రికల్చర్ సంబంధించిన వెహికల్స్, ట్రాలీలు, ట్రెల్లర్లు, అలాగే కల్టివేటర్లు, రోటావేటర్లు, మీకు ఏ వెహికల్ కావాలన్నా, ఏ ట్రాక్టర్ కావాలన్నా కూడా, మీకు అగ్రికల్చర్ సంబంధించిన ఏ విధంగా ఎటువంటి కావాలన్నా కూడా మంచి కండిషన్ వెహికలే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మంచి కండిషన్ ఉంటేనే నేను చెప్తాను, మంచి ధరలో ఉంటేనే చెప్తాను ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్కరూ వెహికల్ వీడియో చూసిన వాళ్ళు లాస్ట్ వరకు వీడియో చూడండి. మీకు నచ్చితే లాస్ట్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఉంటుంది, ఓనర్ ఫోన్ నెంబర్తో డైరెక్ట్గా మాట్లాడండి. మీరే అన్ని డీటెయిల్స్ కనుక్కోండి, మొత్తం డీటెయిల్స్ కనుక్కొని వెళ్ళి ట్రైల్ వేసి చూసి మెకానిక్ని కూడా తోడుకోమండి. మీకు నచ్చితే వెహికల్ చూసి తర్వాత బేరం చేసుకొని మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మధ్యలో ఎవరు దళారులు ఉండరు, మీకు ఎటువంటి రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఫోన్ నెంబరు. నేను డబ్బుల కోసం చేయటం లేదు, నేను డబ్బుల కోసం ఆశించి ఎవరిని మోసం చేయడం లేదు. ప్రతి ఒక్కరికి న్యాయంగా మంచి వెహికల్ ఉంటేనే నేను చెప్తాను. డబ్బులు ఎవరికి ఊరికే రావు కాబట్టి నాకు ఎవరికి ఒక రూపాయి నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను ఎవరిని ఒక రూపాయి అడగను. మీరే ఫోన్ నెంబర్ పెడతాను, డైరెక్ట్గా మాట్లాడి అడ్రస్ పూర్తి వివరాలన్నీ మీరే కనుక్కొని మీరే తీసుకోండి మీకు నచ్చితే. ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ఇది దళారి పని చేసే మోసాలు కాదు. కరెక్ట్గా నా ఛానల్ అభివృద్ధి చెందేదానికి నాకు ఏదో మీరు సపోర్ట్, మీరు నాకు ఛానల్ సపోర్ట్ చేయండి. సో ప్రతి ఒక్కరూ చూసే రైతులు కానీ, అలాగే వ్యాపారస్తులు కానీ, ట్రాక్టర్ల వాళ్ళు, డ్రైవర్లు కానీ ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నాకు చేయాల్సిన మీరు సహాయం అదొకటే. ఎందుకంటే నా ఛానల్ గ్రోత్ అయితే నేను పది మందికి సహాయపడతాను, అంతేగాని నాకు డబ్బుల కోసం నాకు ఆశ లేదు. నేను ఎవరిని మోసం చేయాల్సిన అవసరం లేదు. ఫోన్ నెంబర్ పెడతాను, డైరెక్ట్గా ఓనర్తో కాల్ చేసి మాట్లాడుకోండి. మన ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అక్కడ ఉన్న బండ్లు అయినా సరే నేను వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఆంధ్రాలో ఉన్న వాళ్ళకైనా వీడియో అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు మీకు ఇంకా వెహికల్, కార్లు కావాలన్నా, ట్రాక్టర్లు కావాలన్నా, లారీలు కావాలన్నా, ఏ వెహికల్స్ కావాలన్నా నేను అప్లోడ్ చేస్తాను. జై హింద్, జై శ్రీరామ్.